మీరు విద్య వైద్య రంగాల్లో సతీసాయి ట్రస్ట్ చేస్తున్న సేవలు అమోఘమని విశాఖ నగర పోలీస్ కమిషనర్ శంకర్ బాక్షి అన్నారు సత్యసాయి జన్మదినోత్సవ వేడుకలు విశాఖ జిల్లా పెదగంటియాడ వెంపెల్ల నగర్ లో పెదగంటియాడ సమితి వెంపల్ల నగర్ భజనా మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా నాలుగు వందల మంది నారాయణులకు నలభై రకాల నిత్యావసర వస్తువులను అందజేశారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాజిక సేవ అన్నది సత్యసాయి ఆలోచన విధానం నుండి పుట్టుకొచ్చిందన్నారు ఆయన చూపిన మార్గంలో దేశ ఉన్న సత్యసాయి భక్తులు పేదలకు అనేక సేవలు అందించారని కొనియాడారు ప్రతి ఒక్కరిలోనూ ఆధ్యాత్మిక భావాలు సేవ లక్షణాలు కలిగినప్పుడే సమాజం అభివృద్ధి వైపు వెళ్తుందన్నారు మానవ సేవ అన్నింటికన్నా గొప్పదని పేర్కొన్నారు శంకర్ సాయిరామ్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే వెంకటరామయ్య కార్పొరేటర్లు తిప్పల వంశీరెడ్డి చందు టీడీపీ నేత పల్ల రమణ సిఐ శ్రీనివాస్ కామేశ్వరరావు సమితి కన్వీనర్ బీరా బాబురావు భజనా మండలి కన్వీనర్ కొండబాబు తదితరులు పాల్గొన్నారు సమితి వెంపల నగర బజ్ మండల ఆధ్వర్యంలో నాలుగు వందల మంది నారాయణలకు అలాగే గిరిజనులు కలిపి ఈ సేవా కార్యక్రమం జరుగుతుంది ఇందులో సుమారుగా నలభై ఎనిమిది వస్తువులు అలాగే ఆరుగురికి పుట్టుమిషన్లు అలాగే ఒక రిక్షా అంటే వాళ్ళకి కూరగాయలు అమ్ముకోవడానికి ఒక రిక్షా కూడా ఇచ్చాము అలాగే ముగ్గురు వికలాంగులకు కొంత ముగ్గురు కూడా కొంత అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది అలాగే ఈ ఆదివారం ఇరవై మూడో తారీఖు అన్న సమారాధన కూడా ఉంది ఇందులో ప్రతి వాళ్ళు కూడా పాలు పంచుకున్నారు ప్రతి వాళ్ళు సహాయ సహకారాలతో ఇంత పెద్ద కార్యక్రమం చేయడం జరిగింది ఇది ఏది కూడా ఒకరి వాళ్ళు అవ్వదు మా వెంపనార భజన మండలి సేవా సమితి అలాగే ఎక్కడెక్కడి నుంచో వచ్చిన మా మొత్తం సాయి బృందం అందరూ కూడా ప్రతి వాళ్ళు కూడా వాళ్ళతో వచ్చిన వాళ్ళు సహాయ సహకారాలు అందించారు కాబట్టి ఇంత పెద్ద కార్యక్రమం చేస్తాము స్వామి ముందు ముందు ఇంత ఇంకా కూడా మేము చేయాలని కోరుకుంటూ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి సతవర్ష జన్మ దినోత్సవ వేడుకల సందర్భంగా నారాయణులకు అమృత కలసంలో పంపిణీ కార్యక్రమం దాదాపు నాలుగు వందల మందికి యాభై రెండు ఐటమ్స్ పంపిణీ చేయడం ఈరోజు జరుగుతున్నది మన అందరికి తెలుసు శ్రీ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా అవతారం ధరించి ఈ మన ఈ ఇక్కడికి రావడం మన రాష్ట్రంలో ఆ పుట్టడం ఇక్కడ ప్రజలకు మానవ సేవ మాధవ సేవ ఎలా చేయాలి అని ఆ మార్గం చూపెట్టడం ఈరోజు కూడా ప్రతిరోజు కోట్ల కోట్ల మంది భక్తులు మన దేశంలో విదేశంలో స్వామీజీని ప్రతిరోజు పూజిస్తారండి సో ఈరోజు ఈ మంచి కార్యక్రమం పెట్టడం ఆ మన అందరి అందరికీ గర్వకారణం ఆ మేం ఈ భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి అండ్ నగర్ శ్రీ సాయి భజన్ మండలి అందులో ఉన్న ప్రతి సభ్యుడికి అందరికీ ఆ మేము ఆ పాదాభివందనలు అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇలాగే పేదవాళ్లకు మీరు అండగా ఉండాలని ఆశిస్తున్నాం ప్రార్థిస్తున్నాం ఓం శ్రీ